అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది పుదీనా రైస్. దానికి కావాల్సినవి పుదీనా, ఒక కట్ట పుదీనా ఇలా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఉడికించిన రైసు, సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు, నూనె, కారం, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, నెయ్యి, ఉప్పు, పసుపు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. సరిపడ్డా ఆయిల్ పోసుకున్నాం కదా, కాస్తంత నెయ్యి కూడా వేసుకుందాం. ఒక రెండు టీ స్పూన్లంత నెయ్యి, జీడిపప్పు వేసేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం, కొంచెం పసుపు, ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం కలిపేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. కారం ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు. ఒకసారి ఇదంతా కలిపేసుకుని దీని వేసేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి. ఇది మొత్తం కలిపేసుకుందాం. రైస్ వేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ మొత్తం కలిపేసుకుందాము. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ చాలా సింపుల్గా అయిపోయింది. కొంచెం దీంట్లో కొత్తిమీర వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.